విజయవాడలో వైసీపీ నేత ఎమ్మెల్సీ బొత్స మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఏర్పాటు చేయించాం ఆ రోజు అవిష్కరిస్తాను. ఎందుకంటే కారణం అది ప్రైవేట్ పబ్లిక్ ఎంటర్ప్రెన్యూర్లో మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు మళ్ళీ ఇన్వాల్వ్ అయితే ముందు చిన్న చోటు ఇచ్చామంటే దాని నుంచి మొత్తం దాన్ని ఆపరించే పరిస్థితి వస్తుంది. ఆ కారణం అంటే నేను ఇప్పుడున్నప్పుడు నాకున్న జ్ఞాపకాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పలే కానీ ఇవాళ చెప్తున్నాను. అలాంటి కానీ ఇవాళ 32 డిపార్ట్మెంటే మరి దాన్ని అవుట్సోర్సింగ్ ఇచ్చేస్తున్నాము. అక్కడున్న అధికారుల్ని, అక్కడున్న మరి కార్మికుల్ని తొలగించేస్తున్నాము. వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు తెచ్చుకుంటారు బయట నుంచి అనడం అనేది అది సమంజసం కాదు. ఇప్పటికే మనకు తెలుసు మన రాష్ట్రంలో సరే ఏ ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు దాన్ని నడిపించాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, అంతకుముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, తర్వాత మేము వచ్చినా, తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వాలు వచ్చినా మన డిస్కామ్లో ఏదైతే సబ్ స్టేషన్ ఉన్నాయో సబ్ స్టేషన్స్ అవుట్సోర్సింగ్ ఇచ్చి వాళ్ళకి చేసి దాన్ని చేయడంతోనే కాంట్రాక్ట్లు ఎవరు కూడా అక్కడ కార్మికులు ఎవరు కూడా పర్మనెంట్ కార్మికులు లేరు. ఇంతకుముందు డిస్కామ్లో ఎవరైనా పనిచేస్తే వాడు పర్మనెంట్ అయ్యి లైన్ మ్యాన్ అయ్యి తర్వాత వచ్చి ఇంకా వాడి క్వాలిఫికేషన్ ఉంటే మే ఏ అది చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అంటే ప్రభుత్వ విధానాల్లో మార్పులు వస్తున్నప్పుడు విధానాలకు తగ్గట్టు ఎక్కడికెక్కడ మనం దాన్ని అడ్డుకట్టు లేకపోతే అది రావు. అయితే నేను మిమ్మల్ని పొగుడుతున్నాను కాదు, కానీ ఇలాంటి వాటికి ఫస్ట్ నుంచి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర పుట్టిన నుంచి వ్యవస్థ పుట్టిన నుంచి చూస్తున్నాను. దానికి వామపక్షాలు ముందు ఉంటాయి. కార్మిక పక్షాన పోరాటం, కార్మిక పక్షాన చేయడం, దాన్ని చేయకూడదు, దీనివల్ల వచ్చే నష్టాన్ని కష్టాన్ని చెప్పేది వామపక్షాలు. దాన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఏదో ఇప్పుడు మీతో వెతికి పంచుకున్నాను కాదు, ఫస్ట్ నుంచి కూడా దాంట్లో ఏదో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి అందులో కొంతైనా ఏమో నిజాయితీ ఉంటుంది, కొంత ఉంటుంది. దాన్ని మనం ఆలోచన చేయాలనే ఒక ఆలోచన చేసే శక్తిని ఎప్పుడు కూడా వామపక్షాలు ఇస్తుంటాయి. దాన్ని ప్రభుత్వాలు తీసుకుని ముందుకు వెళ్తుంటే దాంతోపాటు ప్రభుత్వ విధానాలతో వెళ్తుంటాయి. ప్రతి ప్రభుత్వానికి ఒక విధానం ఉంటుంది, ప్రతి పార్టీకి ఒక విధానం ఉంటుంది. ఆ విధానం తెల్ల అయితే దురదృష్టం చంద్రబాబు నాయుడు విధానం ప్రతిదీ ప్రైవేటిజం చేయడం అనేది ఆయన విధానం. ఆ విధానంతో ఆయన ముందుకు వస్తుంటాడు. ఇప్పుడే కాదు, ఇప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఆయన చేస్తుంటాడు. ఫస్ట్ టైం మీరు అతనికి పేరు పెట్టారు కూడా, అతనికి పేరు పెట్టారు కూడా. ఎప్పుడు వరల్డ్ బ్యాంకు, ఇతను వరల్డ్ బ్యాంకు జీతగాడితున్నా, ప్రపంచ బ్యాంకు జీతగాడితున్నా, ఇతను ఏజెంట్ని ఏనాడు పెట్టారు. నేను వాళ్ళు 2000 అప్పుడు మనం తెలుసు ఏది ఆ రోజు మనం వచ్చి అందరం కలిసి, అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో నేను ఉండేవాడిని. అప్పుడు అక్కడ మనం ఉద్యమం చేసాం. ఆ రోజు బషీర్బాగ్లో విద్యుత్ ఉద్యమం చేసిన నేపథ్యం, వాళ్ళ ప్రపంచ బ్యాంక్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరిస్తామని చెప్పి ప్రతిదీ కూడా ప్రైవేటిజం అనే వ్యవహారం తీసుకొచ్చి నేపథ్యం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. సరే, వాటన్నిటికీ వెళ్ళక్కర్లే. ఏదో రాజకీయాల్లో వచ్చి ఎవరైనా అనుకుంటే మీరెందుకు చేయలేదు, మీరెందుకు చేయలేదు, మీరెందుకు చేయలేదని ఆ రోజు మాట్లాడదు. అందరికీ అందులో భాగస్వాములు మనం, అందరూ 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 భాగస్వాములు. ఎవరి విధానం ఉంటుంది రాజకీయాల్లో ఉంటుంది. ఇంకో ఇందాక డిస్కషన్ వచ్చింది, ఇందాక పార్లమెంట్లో చేయాలని చెప్పింది. పార్లమెంట్లో పెట్టమని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తీర్మానం పెట్టమని, ఇక్కడ విశాఖ ఉక్కు ప్రైవేటిజం చేయడానికి చేయలేదు అని తీర్మానం పెట్టమని అందరూ సపోర్ట్ చేస్తాం. లేదు మా పార్టీ పెడుతుంది అందరూ సపోర్ట్ చేయమని మాకు అభ్యంతరం లేదు. నేను చెప్తాను ఈ విషయాన్ని మా నాయకుడికి. మనం పార్లమెంట్లో మనం తీర్మానం పెడదాం, ఆ తీర్మానాన్ని అందరినీ అడుగుతాం. ఎస్ అడుగుదాం శాసనమండలిలో 100%. అసలు డిబేట్లో ఫస్ట్ శాసనమండలి అవగాహన డిస్కషన్ పాయింట్లు వస్తాయి కదా, అందులో ప్రైవేటిజం, కాలేజీ ప్రైవేటిజము, స్టీల్ ప్లాంటు, అలాగే యూరియా, ఈ సమస్యలే మావి. అవే డిబేట్లోకి ఫస్ట్ దాని మీద రావాలి, దాని మీద తీర్మానం చేయాలని ఫస్ట్ డిమాండ్. ఫస్ట్ బీఎస్సీ మీటింగ్లోనే వస్తుంది ఇది. అది రావడానికనే ఈరోజు ఇక్కడికి వచ్చి మీతో అంటే మీతో మీ దగ్గర సలహాలు, సంప్రదింపులు, ఈ డిస్కషన్ పాయింట్ని ఒకసారి రిజిస్టర్ చేసుకుని రేపు 18 జనాలని ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. నిన్న మా నాయకుడు.